అన్న, రీసెంట్ గా అఖిల్ది lenin అని చెప్పి ఒక గ్లిమ్స్ అనేది రిలీజ్ చేశారు అఖిల్ బర్త్డే సందర్భంగా. ఎలా అనిపించింది మీకు?
గతంలో కంటే నేనైతే ఈ రేంజ్లో చూడలే. ఎందుకో మరి హీరోలకు డౌట్ వచ్చిందా, డైరెక్టర్లకు డౌట్ వచ్చిందా తెలియదు కానీ రీసెంట్గా నాని 2-3 సినిమాలు వచ్చిన ఒక మాస్ రేంజ్లో నంజా కొడుకు అని చెప్పేసి, the Paradise అని చెప్పేసి, రా అండ్ రస్టిక్ అంటాంగా ఆ టైప్లో మనోడిని ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. పుష్ప ఎలాగ ఎంత రఫ్గా ఎంత రాగా ఉందో, సో ఈ కోవలోకి వెళ్తే బ్యాక్ డ్రాప్ కూడా ఏదో చరిత్రలాగా వినిపిస్తున్నట్టుగా అన్ని అట్లాగే ఉంటాయి కదా. సో ఇది కూడా స్టార్టింగ్ లో అదే డైలాగులు పడ్డాయి, అది చేయాలి ఇది చేయాలి అలా వాడు చెప్పాడు అన్నట్టు వస్తున్నాయి. సో అంటే ఏదో గతంలోకి వెళ్ళి అది చూపిస్తున్నట్టు కనిపిస్తుంది. నిజంగా డైలాగులు ఎంత బాగా అనిపించిందో, బీజం వస్తుంది. నాకైతే తమ్ముడు తమను అనిరుద్ధ్ వీళ్ళు ఈ మధ్య ఒకప్పుడు మనం మణి శర్మ అనుకునే వాళ్ళం, ఆ రేంజ్ లో బీజం కొట్టేటోళ్ళు అంటే ఇప్పుడు ఉన్నది వీళ్ళే. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కానీ చాలా ఒక 2-3 సినిమాలు అయిపోయినాయి మనోడి, ఒక్కటి కూడా సక్సెస్ లేదు, జస్ట్ నార్మల్ రేంజ్లోనే. ఈ సినిమా తోటైనా అక్కినేని ఫ్యామిలీ నుంచి సక్సెస్ అందుకుంటాడనే ఫీలింగ్ కలిగింది నాకైతే.
అఖిల్ ఈసారి అయినా సరే ఖచ్చితంగా సక్సెస్ కొడతారంటారు. ఇప్పటి వరకు చాలా సినిమాలు వచ్చినాయి, ప్రతిదీ కూడా నిరాశపరచడం ఏది కూడా సక్సెస్ లేదు.
నిరాశపరిచినాయి 100% అది ఖచ్చితంగా కొడతాడు.
మరి ఈసారి ఏం జరుగుతుంది అంటారు?
ఎందుకంటే సొంత ప్రొడక్షన్ తరపు నుంచి వస్తుంది, నాన్నగారు ప్రొడక్షన్ చేస్తున్నారు. అలాగే సూర్యదేవర నాగవంశి ఆయన ఉన్నాడంటే సితారా ఎంటర్టైన్మెంట్ తరఫున వాళ్ళ బాబాయ్ మన గురుగారు అంటారు డైరెక్టర్ ని మన త్రివిక్రమ్ గారిని. సో ఆయన తరపు నుంచి కనీసం 70% సజెషన్స్, మంచి మంచి సజెషన్స్ ఇస్తారంట, మంచి ప్లాన్స్ ఇస్తారంట, మంచి డైలాగులు ఇస్తారట. అవసరమైతే ఆయన కొన్ని డైలాగ్స్ కూడా రాస్తారంట. సో స్క్రిప్ట్ లో కూడా ఆయన హెల్ప్ చేస్తారట. సో ఆయన సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది నాకు తెలిసి.
అఖిల్ శ్రీలీల కాంబినేషన్ అనేది ఎలా ఉంది? వీళ్ళిద్దరు పేరు అనేది బాగుంది అనిపిస్తుందా?
హైట్ పెద్దగా అనిపించట్లేదు కానీ సో శ్రీలీల డ్యాన్స్ పరంగా చాలా ఫాస్ట్గా వేస్తుంది కాబట్టి మనోడు మంచి హుషారుగా ఉంటాడు కాబట్టి డ్యాన్స్ పరంగా సాంగ్స్ పరంగా ఏమైనా ప్లస్ అవ్వచ్చు. ఇంకా స్టోరీ ఒకవేళ ఫ్యామిలీ బేస్డ్ కానీ ఆ రా అండ్ రస్టిక్ గా నుండి ఇక ఇది ఏమైనా ఉంటే అది స్టోరీ స్క్రీన్ ప్లే పర్ఫెక్ట్ ఉంటే అది సక్సెస్ అవుద్ది. పాటల పరంగా హుషారుగా ఏమన్నా లవ్ స్టోరీ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళిద్దరు సెట్ అవుతుంది. కానీ కొంచెం హైటే కంపారిజన్ చేసుకోవాల్సి వస్తుంది, హైట్ కాకుండా ఉంటే సెట్ అవుతారు.
ఓకే, ఇప్పుడు lenin అనేది mass back drop, village back drop లో కొంత మాస్ గా బిఎడితే కనబడుతుంది. మొన్న వచ్చిన పెద్ది కూడా ఇంచుమించు అదే ప్యాటర్న్.
అబ్బో
అంతకుముందు దసరా, పుష్ప, ఈ రంగస్థలం ఇవన్నీ కూడా ఒకటే జోనర్ లాగా కనిపిస్తున్నాయి.
రంగస్థలం
మరి ఈ జోనర్ లో అయినా సరే అఖిల్ కి సక్సెస్ పడే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే అసలు అఖిల్కి ఇంతవరకు ఈ టైప్ లో వీళ్ళు ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా కనపడలే, ఆ బీజిఎం కూడా కనపడలే, ఏ సినిమాలో కనపడలే. నెక్స్ట్ ప్రొడక్షన్ అంటే ఆ కలరైజేషన్ చూసిన, ఆ ప్రొడక్షన్ కలర్ మనకు చూపించిన విధానం విజువల్స్ ఆ కలర్ కూడా ఇప్పటివరకు రాలే. సో బ్లాక్ అండ్ రెడ్ యూస్ లో ఈ టైప్ లో పోతుంది కదా. సో ఖచ్చితంగా నాకు తెలిసి అయితే హిట్ అయితే కొడతాడు. బ్లాక్ బస్టర్ సంగతి పక్క పెడితే హిట్ అయితే ఖచ్చితంగా కొడతాడు. ఇప్పటివరకు హిట్ కొట్టలే, 100% ఎవరైనా ఒప్పుకోవాల్సిందే, అఖిల్ ఫ్యామిలీ అయినా ఎవరైనా ఒప్పుకోవాల్సిందే, అభిమానులు ఒప్పుకోవాల్సిందే, ప్రొడక్షన్ అంటే సినిమా అభిమాని కూడా ఒప్పుకోవాల్సిందే. ఖచ్చితంగా ఈసారి అయితే 100% సక్సెస్ కొట్టే అవకాశాలని సొంత ప్రొడక్షన్ రావటం, అలాగే నాగవంశి గారు ఉండటం, సో శ్రీలీల మంచి డాన్సర్ కాబట్టి డాన్స్ మూమెంట్స్ ఖచ్చితంగా పడతాయి. తమ్ముడు తమన్ ఉన్నాడు కాబట్టి ఆయన పాటలకు కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఖతర్నాక్ ఇచ్చేస్తాడు. సో వీళ్ళకి తగ్గట్టుగా మన జానీ మాస్టరు లేదంటే శేఖర్ మాస్టర్ ఒక 2 పాటలు ఇస్తే అయిపో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
ఫైనల్ గా లెనిన్ గ్లిమ్స్ మీద నీ అభిప్రాయం ఏంటన్నా? సినిమా మీద కానీ నీ గ్లిమ్స్ మీద కానీ?
సక్సెస్ కొడతాడు. సినిమాకు తమన్ వల్ల నాకు బాగా నమ్మకం కలుగుతుంది. బీజిఎం కానీ సాంగ్స్ కానీ మంచి మ్యూజిక్ ఇస్తాడని. అలాగే మనం అని ఒక టైటిల్ కూడా పడ్డది. సో ప్రొడక్షన్ వాల్యూస్ అంటే ఒక మంచి కుటుంబ వాతావరణానికి సంబంధించిన సెంటిమెంట్ కూడా ఉండొచ్చు. ఏదో మనకు గతంలో జరిపిన కొన్ని డైలాగులు కనపడ్డాయి గ్లిమ్స్ లో. సో దాన్ని బట్టి నాకు నమ్మకం కలుగుతుంది. 100% అక్కినేని అఖిల్ సక్సెస్ కొడతాడనే నమ్మకం ఉంది. అక్కినేని ఫ్యామిలీ ఇప్పటివరకు 100 కోట్లు కొట్టలేదు కొట్టలేదు అనుకుంటే రీసెంట్ గా అన్నయ్య నాగ చైతన్య తండేలతో కొట్టి నిరూపించాడు. సో ఇక్కడ నుంచి వీళ్ళు సక్సెస్ బాటలోనే కొనసాగుతారనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది ఈ టైటిల్ చూసిన తర్వాత అయితే.
రైట్.